Hi friends, welcome to Challa vlogs. ఇది చూపిస్తున్న మూడు సరాలు ఉత్తరం ఫేస్, 18 అడుగులు వెడల్పు, 45 అడుగు పొడుగు ఇల్లు చూడండి, చూపిస్తా. ఇది స్టార్టింగ్ గేట్ రూమ్. ఇది స్టీల్ గేట్ వేశారు మెయిన్ డోర్ కి, బాగా సేఫ్టీగా. అది కామన్ బాత్రూమ్. ఈ పైకి స్టెప్స్. మెయిన్ డోర్ ఎంటర్ అవుతానే సిట్అవుట్ వస్తుంది. సిట్అవుట్ లో మనకి పిఓపి చూడండి, బట్ డిజైన్ బాగుంది. అది షోకేస్, అది సారీ ఆర్చి. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్. ఇది దీనికి అటాచ్ బాత్రూమ్ లేదు. ఫ్యాన్, ప్రతి ఒక్క రూమ్ కి ఫ్యాన్ ఉన్నాయి. పిఓపి చూడండి బాగుంది. కబోర్డ్స్ అవి. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్. ఇది ఆర్చి చూడండి, వుడ్ తో చేశారు ఆర్చి, బాగుండదు. ఆ పిఓపి డిజైన్ కి దీనికి సూపర్ గా ఉంది. మనకి ఎంటర్ అవుతానే హాల్ వస్తుంది. హాల్లో హ్యాండ్ వాష్ ఉండదు. హాల్ పిఓపి చూడండి, ఫ్యాన్, రెండు ఫ్యాన్లు, లైట్ ఉండదు. అది షోకేసు, టీవీ పెట్టుకునేదానికి. లైట్ చూడండి బాగున్నది డిజైన్. ఇది వచ్చేసి వంట రూమ్. ఇది వంట రూమ్ కూడా బాగున్నది. అంటే హెయిర్ పోయేదానికి కూడా పెట్టారు కబోర్డ్స్ వంట రూమ్ లో. షోకేస్ బాగుంది ఫ్రెండ్స్, ఇది డిజైన్. ఇక్కడ మిర్రర్ పెట్టారు షోకేస్ దగ్గర. సో హాల్లో నుంచి లోపల పోయినామంటే మనకి ఇది పూజ రూమ్. ఇది చూడండి, ఓపెన్ చేసి చూపిస్తా. పూజ గది ఇది. పూజ గది తర్వాత వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్, కబోర్డ్స్, కిటికీలు ఉన్నాయి చూడండి. ఈ సైడ్ వచ్చి పైన ప్లేట్ ఉన్నది, సన్ సైడ్ ప్లేట్. పియూపి చూడండి. ఈ దీంట్లో కూడా ఫ్యాన్ ఉన్నది. హాల్లో మిర్రర్ ఉన్నది. ఇక్కడ బెడ్రూమ్ లో కూడా మిర్రర్ ఉన్నది. ఇది వచ్చి bathroom, attach bathroom. Bedroom the attach bathroom ఇది. అంటే ఒక బెడ్రూమ్ కి అటాచ్ బాత్రూమ్. ఇది బ్యాక్ సైడ్ మనకి జాగా ఉండదు కాబట్టి ప్లేస్ కిటికీ వదిలారు. ఇల్లు బాగుంది ఫ్రెండ్స్, ఇది బాగా నీట్గా బాగుండదు. మూడు సరాలు, 18 అడుగుల వెడల్పు ఉన్నది, 45 అడుగులు పొడుగు వస్తుంది. చూడండి, మెయిన్ ఇల్లు బాగున్నది. అక్కడ బిల్డింగ్ వచ్చి సొద్దులాల్ పల్లి రోడ్డు అది.